100 డిగ్రీలు చేసిన విద్యావేత్త కన్నుమూత. విద్యారంగంలో అరుదైన ఘనత సాధించిన డాక్టర్ పట్నాల్ జాన్ సుధాకర్ ఇక లేరు. 65 ఏళ్ల వయస్సులో ఆయన అనారోగ్యంతో కన్నుమూశారు. ఆంధ్రప్రదేశ్ విశాఖ జిల్లాలో పెందుర్తి మండలం పెదగాడిలో జన్మించిన ఆయన తొలుత సివిల్స్ క్లియర్ చేసి ప్రభుత్వ సేవలో చేరారు. కేంద్ర సమాచార ప్రసార శాఖలో అదనపు డైరెక్టరుగా పదవీ నిర్వహించి రిటైరయ్యారు. ఉద్యోగ బాధ్యతల మధ్యే విద్యాభ్యాసాన్ని కొనసాగించి వరుసగా డిగ్రీలు సాధించారు. మొత్తం 120 డిగ్రీలు పూర్తి చేసి గిన్నిస్ వరల్డ్ రికార్డ్ సృష్టించారు. ఇది ప్రపంచ స్థాయిలో ఒక అరుదైన ఘనతగా నిలిచింది. విద్యా పట్ల ఆయనకున్న అభిమానం ఎంతో మందికి ప్రేరణగా మారింది. జ్ఞానం కోసం నిరంతరం శ్రమించిన డాక్టర్ సుధాకర్ మరణం పట్ల పలువురు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. విద్యను బ్రతుకుగా మలచుకున్న ఆయన జీవితం ప్రతి విద్యార్థికి మార్గదర్శకం. ఇలాంటి మహానుభావులు సమాజానికి ఆదర్శంగా నిలుస్తారు.